కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
విదేశీ విద్యానిధి పథకంపై తెలంగాణ ప్రభుత్వం చేయిస్తున్న విచారణలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసానికి వెళ్లిన విద్యార్థుల ఆర్థిక స్థితిగతులపై విచారణ చేస్తున్నారు బీసీ సంక్షేమ శాఖ అధికారులు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్లు కూడా లబ్ధిదారులుగా ఉన్నారని అధికారులు గుర్తించారు. అనుమానం రావడంలో పలువురి ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికెట్లు అడిగారు. విదేశాల్లో ఉన్నత విద్యకు ప్రభుత్వ సహాయం పొందిన వారిలో కొందరికి నోటీసులు ఇచ్చి వారికి ప్రభుత్వం చేసిన ఆర్థిక సహాయాన్ని రికవరీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ వివరాలకు సంబంధించి నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి పంపించారు బీసీ సంక్షేమ శాఖ అధికారులు. మరోవైపు విదేశీ విద్యానిధి స్కీమ్లో ఉన్న విద్యార్థుల వివరాలను పూర్తి స్థాయిలో సేకరిస్తున్నారు. విదేశీ విద్యానిధి పథకంపై తెలంగాణ ప్రభుత్వం చేయిస్తున్న విచారణలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసానికి వెళ్లిన విద్యార్థుల ఆర్థిక స్థితిగతులపై విచారణ చేస్తున్నారు బీసీ సంక్షేమ శాఖ అధికారులు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్లు కూడా లబ్ధిదారులుగా ఉన్నారని అధికారులు గుర్తించారు. అనుమానం రావడంలో పలువురి ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికెట్లు అడిగారు. విదేశాల్లో ఉన్నత విద్యకు ప్రభుత్వ సహాయం పొందిన వారిలో కొందరికి నోటీసులు ఇచ్చి వారికి ప్రభుత్వం చేసిన ఆర్థిక సహాయాన్ని రికవరీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ వివరాలకు సంబంధించి నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి పంపించారు బీసీ సంక్షేమ శాఖ అధికారులు. మరోవైపు విదేశీ విద్యానిధి స్కీమ్లో ఉన్న విద్యార్థుల వివరాలను పూర్తి స్థాయిలో సేకరిస్తున్నారు.